పద్మకల్పానికి ఆరంభంలో నారాయణుని యొక్క నాభి నుండి కమలము ఉద్భవించి, అందుండి బ్రహ్మ ఉద్భవించి పద్మాసనంలో కూర్చొని సకల చరాచర జగత్తును సృష్టించనారంభించాడు. భూలోకములో మానవులను సృష్టించాడు. వారికి వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచి వాటిని అమలు చేయడానికి మనువులను సృష్టించాడు. కాలాన్ని యుగాలుగా ఏర్పరిచాడు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలను యుగాధిపతులుగా మనువులను ఏర్పరిచాడు. ధర్మరక్షణ భారాన్ని మనువులకు అప్పగించాడు. మొదటి ముగ్గురు కూడా తమ తమ విధి నిర్వహణ కోసము బ్రహ్మ ఆజ్ఞను శిరసావహించి బయలుదేరారు. పిశాచ రూపుడు, కలహశీలుడు అయినటువంటి కలిపురుషుడు మాత్రము దిగంబర రూపంలో గంతులు వేస్తూ వెకిలి చేష్టలు చేస్తూ ఒక చేత్తో మర్మాంగాన్ని మరొక చేత్తో నాలుకను పట్టుకొని నిలబడ్డాడు. విధాత, సకల పాపాలకు ధర్మాలకు వినాశకుడుగా నన్ను రూపొందించావు. భూలోకంలో శత్రువులు నాకు చాలామంది ఉన్నారు. పుణ్యకార్యాలు ఆచరించే వారంతా కూడా నాకు శత్రువులే. శివనామం, హరినామం, గంగా స్నానం, దానం, సత్సంగం, పుణ్యక్షేత్ర సందర్శనం ఇవి ఆచరించేటటువంటి వారంతా కూడా నాకు శత్రువులే. వీటిని ఆచరించడం నాకు నచ్చడం లేదు. నాకు ఇలాంటి పాపకార్యాలు విధించావేమిటి అంటూ కలిపురుషుడు విలపించాడు. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తూ ఉన్నాడు, నాయనా కలిపురుష, నీ విధులు నీవు నిర్వర్తించు. ఇందులో బాధపడవలసింది ఏమీ లేదు. నువ్వు అనుకుంటున్నటువంటి నీ శత్రువర్గాన్ని నీవు మాత్రం ఏమీ చేయలేవు. వ్యసనాలకు, అరిషడ్వర్గాలకు, దాంభికాలకు, అసత్య అనాచారాలకు దాసులైనటువంటి వారే నీ యొక్క శిష్యులు. వారిని ఆక్రమించి శిక్షించడం నీ యొక్క విధి. నీ బాధల నుంచి తప్పించుకోవాలంటే జనులకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పురాణ పఠనం, శ్రవణం. రెండు గురుసేవ. ఇవి చేసేటటువంటి వారిని మాత్రం నీవు హింసించలేవు. వారి దరిదాపులకు కూడా నీవు వెళ్ళలేవు. పురాణాలు వినిపించేవారు గురువులే. గురుసేవ చేసుకునేటటువంటి వారికి నీ బాధ ఉండదు. పూర్వజన్మ సుకృతం వల్లనే ఉత్తమ గురువు లభ్యమవుతాడు. గురువు బోధిస్తే తప్ప శాస్త్ర పరిజ్ఞానం ఏర్పడదు. శాస్త్రజ్ఞానం ఉంటే కానీ ధర్మాధర్మ వివేకం అబ్బదు. అది అబ్బకపోతే తత్వం తెలియదు. తత్వం తెలియకపోతే ఆత్మజ్ఞానం కలుగదు. ఆత్మజ్ఞానం కలుగకపోతే ముక్తి లభించదు. కావున ముక్తికి మూలం గురువే. పురాకృత పుణ్యం లేని వారికి గురువు లభించడు. వారంతా నీకు చిక్కుతారు. ఇందులో నువ్వు విచారపడవలసింది ఏమీ లేదు. నీ ధర్మం నీవు ఆచరించు అని బ్రహ్మ కలిపురుషుణ్ణి బుజ్జగించాడు. బ్రహ్మదేవా, గురువు అంత గొప్పవాడా? గురు శబ్దానికి అర్థం ఏమిటి? గురువు అంటే ఎవరు? ఎలాంటి వాడు గురువు? ఎవరికి గురువు? గురుస్వరూపం తెలియపరిచి నన్ను కృతార్థుణ్ణి చేయమని కలిపురుషుడు అభ్యర్థించాడు.
అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తూ ఉన్నాడు, కలిపురుష, నీ సందేహం తీర్చటం నా యొక్క ధర్మము. గురు శబ్దంలో ఉకారము అచ్చు, అది ద్విరుక్తమవుతుంది. గకార ఫరే రేఖలు రెండూ కూడా హల్లులు. వీటిలో గకారము సర్వసిద్ధిప్రదం, రకారము సర్వ పాపనాశకం, ఉకారము అవ్యక్త అచింత్య విష్ణుతత్వానికి వాచకం. అందుకే రెండు హల్లులకు అది ప్రాణమయ్యింది. అచ్చునే ప్రాణము అని చెప్పేసి అంటారు. దానివల్లనే హల్లులు ప్రాణాలు అవుతున్నాయి. ఇంకా వీటిలో వర్ణాది దేవతలు ఉన్నారు. గకారానికి గణపతి, రకారానికి అగ్ని, ఉకారానికి విష్ణువు అధిదేవతలు. ఈ రకంగా గురుశబ్దమే మంత్రముతో సమానము. ఇది చతుర్విధ పురుషార్థాలకు సాధనము. తల్లి, తండ్రి, పరాత్పరుడు గురువే. శిష్యుడి మీద శివుడికి కోపం వస్తే గురువు రక్షించగలడు. గురువుకే కోపం వస్తే శివుడు కూడా వాణ్ణి ఏమీ చేయలేడు. గురువే పరమతత్వము. అందుకే గురువుని ఆశ్రయించాలి అంటున్నాయి వేదాలు, పురాణాలు. శ్రీమన్నారాయణుడే ప్రసన్నుడైనా గురుభక్తినే కోరుకుంటారు ఉత్తమమైనటువంటి వైష్ణవ భక్తులు. గురువు ప్రసన్నుడైతే నారాయణుడు ప్రసన్నమైనట్లే. సకల పుణ్యక్షేత్రాలను తీర్థాలను దర్శించినటువంటి ఫలం దక్కుతుంది. సకల వ్రతాలు తపస్సు చేసినటువంటి పుణ్యఫలం దక్కుతుంది. శాస్త్ర పరిజ్ఞానము, ధర్మాధర్మ వివేకము, భక్తి జ్ఞాన వైరాగ్యాలు, సదాచారము సమస్తము గురు సేవ చేతనే లభిస్తుంది. నాయనా కలి, ఒక్క మాటలో చెప్పాలంటే గురువు యొక్క మహిమ వర్ణనాతీతము అని చెప్పేసి అన్నాడు. అప్పుడు కలి ఇలా అడుగుతూ ఉన్నాడు, విధాత, ఇక్కడ నాకొక ధర్మ సందేహమున్నది. మానవ మాతృడైనటువంటి గురువుకు ఇంతటి శక్తి ఎలా వచ్చింది? సకల దేవతా స్వరూపుడని చెప్పేసి అంటున్నావు, సర్వజ్ఞుడు అంటున్నావు, ఇది ఎలా సాధ్యము అని చెప్పేసి అడిగాడు. కలి, నీకు మంచి సందేహం వచ్చింది, చెబుతున్నాను విను. గురువు లేకపోతే ఎవరికైనా కానీ శాస్త్ర పరిజ్ఞానము ఉంటుందా? శాస్త్రాలు తెలియకపోతే ధర్మస్వరూపం తెలుస్తుందా? ఇది తెలియనటువంటి వాడు నీ బారి నుండి తప్పించుకోగలడా? కీలకమంతా ఇక్కడే ఉంది నాయనా. గురు మహిమను తెలియజెప్పేటటువంటి పురాణ గాథ ఒకటి ఉంది, చెబుతాను ఆలకించు, నీ సందేహాలు అన్నీ కూడా తీరుతాయి అని బ్రహ్మ ఇలా చెప్తూ ఉన్నాడు. అంగీరసుడు అనేటటువంటి ఒక బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన గోదావరి తీరంలో ప్రశాంత వాతావరణములో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు.
ఆయన ఆశ్రమం ఎప్పుడూ మునులతో శిష్యులతో కలకల్లాడుతూ ఉండేది. ఎక్కడెక్కడి నుండో మునులు ఋషులు వచ్చి అంగీరసుణ్ణి తమ తమ యొక్క సందేహాలు అడిగి తీర్చుకుంటూ ఉండేవారు. యోగ రహస్యాలు తెలుసుకుంటూ ఉండేవారు. ఎందరు వచ్చినా ఆ ఆశ్రమంలో కంద మూల ఫలాలకు పుష్పాలకు లోటు ఉండేది కాదు. అలా వచ్చినటువంటి వారిలో వేదధర్ముడు అనే ముని ఒక ఒక ఆయన ఉన్నాడు. ఆయన పైలుని యొక్క కుమారుడు. శిష్య బృందంతో వచ్చి అంగీరసుని యొక్క ఆశ్రమంలోనే వనంలోనే తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన శిష్యులలో దీపకుడు అనేటటువంటి శిష్యుడు అగ్రగణ్యుడు. బుద్ధిలోనూ గుణంలోనూ వినయములోనూ విధేయతలోనూ నిష్ఠలోనూ చెప్పుకోదగినటువంటి వ్యక్తి. వేద వేదాంగాలను అభ్యసించాడు. అయినా గృహస్థాశ్రమం మాత్రం స్వీకరించలేదు. బ్రహ్మచారిగానే ఉండి జీవితాంతం గురుసేవ చేస్తూ తరించాలని దృఢంగా నిశ్చయం చేసుకున్నాడు. గురువుగారు సరేనని చెప్పేసి అంగీకరించాడు. దీపకుడు పరమానంద భరితుడై గురుసేవలో కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు దీపకుడు వేదధర్మునికి సేవ చేస్తూ ఇలా అన్నాడు, గురుదేవా, నాదొక చిన్న సందేహమున్నది, అడగమంటే అడుగుతాను అని చెప్పేసి అన్నాడు. వేదధర్ముడు అడగమని చెప్పేసి అన్నాడు. అప్పుడు దీపకుడు గురుదేవుని యొక్క పాదాలు నొక్కుతూ గురు శిష్య పదాలకు సమగ్రంగా అర్థం చెప్పమని చెప్పేసి అడిగాడు. అప్పుడు వేదధర్ముడు ఆనందంతో ఇలా చెప్తూ ఉన్నాడు, నాయనా, లోకములో హితం చెప్పిన వాడల్లా కూడా గురువే. ఒక్కపాటి అక్షర జ్ఞానాన్ని బోధించినటువంటి వాడు గురువే. జీవితంలో మనిషికి చాలామంది గురువులు ఉంటారు, వారిలో ఉత్తములు ఉంటారు. మొట్టమొదట కన్న తల్లి గురువు, ఆ తరువాత తండ్రి మరొక గురువు, ఇంటికి పెద్దవాడు గురువే. మేనమామ, పిల్లనిచ్చినటువంటి అత్తమామలు, తండ్రి యొక్క తల్లిదండ్రులు, తల్లి యొక్క తల్లిదండ్రులు, వీరంతా మంచి చెప్తారు కనుక వీరు కూడా గురువులతో సమానమే. ఉపనయన సమయంలో బ్రహ్మోపదేశం చేస్తాడు కనుక కన్న తండ్రి గురువే. వేదాలు శాస్త్రాలు అతడే నేర్పితే అతడి యొక్క గురుత్వం రెట్టింపు అవుతుంది. వేరొకరెవరైనా వేదశాస్త్రాలు నేర్పితే అతడి ఉత్తమ గురువుతో సమానము. సంగీతము, శిల్ప, లౌకిక ఈ విద్యలన్నీ నేర్పినటువంటి వారెవరైనా కానీ గురువులుగానే పరిగణింపబడతారు.
సంసార సాగరాన్ని తరింపచేయడానికి, జనన మరణాల చక్రం నుండి బయటపడటానికి ఏకైక మార్గం అయినటువంటి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించినటువంటి వాడే పరమ గురువు. అతడే పరతత్వం, అతడే త్రిమూర్తి స్వరూపం, అతడే సకల దేవతా స్వరూపము. మానవ రూపములో ఉన్నాడని అనుమానించవలసినటువంటి అవసరం లేదు. బ్రహ్మజ్ఞానముతో నిన్ను బ్రహ్మమును చేసేటటువంటి పరబ్రహ్మ అతడే. వీరు కాకుండా రకరకాల దేవతా ఉపాసనలు, మంత్రాలు, వ్రతాలు ఉపదేశించేటటువంటి గురువులు చాలామంది ఉంటారు. దీక్షలు ఇచ్చేటటువంటి గురువులు ఉంటారు, ఆచార్యులుంటారు. గురి కుదుర్చుకొని శ్రద్ధతో గురుసేవ చెయ్యాలి. ఇహ పరాలలో శ్రేయస్సును కలిగించేటటువంటి వాడు గురువు. సద్గురువును ఆశ్రయిస్తే సమకూడనిది అంటూ ఏదీ లేదు. ఈ దేహము ఒక నౌకతో సమానము. సంసార సముద్రములో నౌక పయనిస్తూ ఉంటుంది. దీన్ని సరైనటువంటి దారిలో పెట్టి గట్టుకు చేర్పించినటువంటి వాడే సద్గురువు. కనుక సద్గురువును ఆశ్రయించడం ప్రథమ కర్తవ్యం. బ్రహ్మజ్ఞానం వాదోపవాదాలతో లభించదు. యోగ సాధన కావాలి, తపోనిష్ట కావాలి, అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహం ఉండాలి, వేద వేదాంగ పరిజ్ఞానం ఉండాలి. వీటి అన్నింటికీ మార్గదర్శకుడు సద్గురువు మాత్రమే. మానవ రూపంలో అవతరించినటువంటి నారాయణుడు కూడా సద్గురువును ఆశ్రయించాడు. శ్రీరాముడు వశిష్ఠ విశ్వామిత్రులను గురువులుగా సేవించాడు. శ్రీకృష్ణుడు సాందీపుడు, శ్రీకృష్ణుడు సుదాముడు మొదలైనటువంటి మిత్రులతో కలిసి సాందీప మహర్షి దగ్గర గురుసేవలు చేసి వేద విద్యలు అభ్యసించాడు. గురుకుల వాసం చేశాడు. సహాధ్యాయులతో కలిసి తాను అడవికి వెళ్ళి గురువుకు కావలసినటువంటి సమిధలు, పండ్లు మొదలైనవి సేకరించి తెచ్చాడు. ఆ సమయంలో కష్టాలు అనుభవించాడు. గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాడు. శ్రీకృష్ణుణ్ణి జగద్గురువుగా పరబ్రహ్మముగా గుర్తించిన తర్వాత సహోధ్యాయులు, గురువులు తమ తమ భాగ్యానికి ఆనందించారు. లీలానాటక సూత్రధారి అని చెప్పి పొగిడారు. గురు శుశ్రూషకు సంతోషించినట్లుగా నేను ఇంకా ఏ ధర్మాచరణకు సంతోషించనని అలనాడు భగవానుడే ప్రకటించాడు. కనుక నాయనా దీపక, గురు మహిమ వర్ణనాతీతము, గురు ప్రసాదము సకలార్థ సాధకము.